Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పనీర్ బటర్ మసాలా అండి. వావ్, ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ రెసిపీ తింటే ఈ స్టైల్లోనే తినాలి ఫ్రెండ్స్ రెసిపీ అయితే. మరి ఈ super tasty best and best and best paneer butter masala recipe process ఏంటో ఒక లుక్ అయితే వేయండి.
ఈ perfect yummy yummy paneer butter masala కోసం నేనైతే పన్నీర్ తీసుకున్నానండి. మీరు క్యూబ్స్గా ఉన్న పన్నీర్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఒకే పీస్ది తీసుకొని నాకు కావాల్సిన సైజులో కట్ చేసుకుంటున్నాను. బయట తీసుకున్న క్యూబ్స్ అయితే కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కదా, అందుకని నేను ఇలా ఒకటే పెద్ద పీస్ తీసుకున్నాను, నాకు నచ్చిన సైజులో కట్ చేసుకుందామని. నేను రోటీకి వండుతున్నాను కాబట్టి చాలా చిన్న చిన్న సైజులో క్యూబ్స్లా కట్ చేసుకున్నానండి. నార్మల్గా అయితే బయట దొరికేవి కొంచెం మీడియం సైజులో ఉంటాయి. నేను ఇంకా వాటిలో హాఫ్ సైజులో కట్ చేసుకున్నాను. వీటిని ఫ్రై చేసుకోవడానికి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకున్నానండి. బటర్ మెల్ట్ అయిన తర్వాత మనం చాప్ చేసి ఉంచుకున్న పన్నీర్ పీసెస్ని వేసి హై ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనే చేయండి, లో ఫ్లేమ్లో చేయకూడదు. హై ఫ్లేమ్లో ఇవి కొంచెం జ్యూసీ నేచర్ రావడానికి రోస్ట్ చేస్తున్నాం అంతే. వీటిలో కొంచెం సాల్ట్ వేసుకొని రోస్ట్ చేసుకోండి. ఇవి చాలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. వీటిని మనం లాస్ట్లో యూస్ చేస్తాం మళ్ళీ. నెక్స్ట్ ఒక రెండు హైబ్రిడ్ టొమాటోస్ తీసుకున్నానండి. హైబ్రిడ్వి అయితే పులుపు ఉండదు దీంట్లో. మనకి నార్మల్ టొమాటోస్ అయితే వాటిలోని గింజలు తీసేసి ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వీటిలో వేసే స్పైసెస్ వచ్చేసి అల్లం, లవంగాలు, వెల్లుల్లి, దాల్చిన చెక్క, జీలకర్ర, బిర్యానీ ఆకు, యాలకులు, నల్ల ఇలాచీ, మిరియాలు. ఈ స్పైసెస్ అన్నీ వేస్తున్నానండి. నేను వేసేటప్పుడు ఒక్కొక్కటి చూపిస్తే అవి కాలిపోతాయి అని, మాడిపోతాయని అన్నీ ఒకేసారి చూపిస్తున్నాను. మనం పన్నీర్ రోస్ట్ చేసిన కడాయిలోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ స్పైసెస్ అన్నీ ఒకేసారి వేసేయాలండి. వేసేసి ఒక వన్ మినిట్ వరకు వేయించుకోవాలి, వాటిలో ఉన్న ఫ్లేవర్ అనేది రిలీజ్ అవ్వడానికి. ఇలా ఒక వన్ మినిట్ వేయించుకున్న తర్వాత మసాలా అవి స్పైసెస్ వేగిన తర్వాత చాలా సన్నగా చాప్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకోవాలండి. ఒక గ్రీన్ చిల్లీ కూడా అండ్ ఒక డ్రై రెడ్ చిల్లీ వేసుకున్నాను.
ఇవి మొత్తం ఆనియన్స్ స్మూత్ అయ్యే వరకు వేపుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకి స్మూత్ అయిన తర్వాత చాప్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు వేసుకొని కొంచెం సాల్ట్, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అంటే టమాటాలు త్వరగా మగ్గడానికి వేసుకొని వేయించుకున్నానండి. ఇవి వేగేలోపు మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఉంచుకున్న జీడిపప్పు తీసుకోవాలి. ఆ జీడిపప్పు కూడా టమాటాలు వేసిన తర్వాత వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక పించ్ పసుపు వేసి కుక్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసి కొంచెం వాటర్, టమాటాలు మగ్గడానికి కొంచెం వాటర్ వేసి లిడ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. ఈలోపు ఇది కుక్ అయ్యేలోపు ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకొని దీంట్లో ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టీ స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి, థిక్ పేస్ట్ లాగా. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ బటర్ వేసి అలా ఉంచండి, కలిపేయకండి. మనం కర్రీలో వేసినప్పుడు ఆ వేడికి మెల్ట్ అయిపోయింది బటర్. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఆనియన్ అదే టమాటా ఇంకా మగ్గలేదండి. మనకి టమాటా అనేది చాలా స్మూత్గా అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. సో మళ్ళీ లిడ్ పెట్టి మరో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే టమాటాస్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది స్మూత్గా, అండ్ వాటర్ కూడా డ్రై అయిపోయింది. కాబట్టి దీంట్లో ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న కర్డ్ పేస్ట్ వేసుకోవాలి. పెరుగు రెడీ చేసిన పేస్ట్. పెరుగులోని వాటర్ చెమ్మపోయి ఆయిల్ లేయర్ పైకి వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. నేను చెప్పాను కదా మనం కడాయిలో వేయగానే ఆ హీట్కి బటర్ కరిగిపోయిద్దని. సో అది బటర్ కరిగి పెరుగులోని వాటర్ పోయి ఆయిల్ లేయర్ పైకి వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. నేను కొత్తిమీర లేకపోతే ఏ కర్రీ కూడా చేయను, అంత పర్టిక్యులర్ నాకు కర్రీకి కొత్తిమీర అనేది. కొత్తిమీర వేసిన తర్వాత రెండు నిమిషాలు వేపుకొని కొత్తిమీర మగ్గిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత వీటిలో మనం స్పైసెస్ వేసాం కదా, వాటిలో బ్లాక్ కలర్ షేడ్లో ఉంటాయి కదా కొన్ని యాలకులు, అదే మిరియాలు, నల్ల ఇలైచి, ఇవి అన్నీ రిమూవ్ చేసేయండి, ఏరి తీసేయండి. ఇలా తీసిన తర్వాత దీన్ని ఒక స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. సో మిక్సీ జార్లో వేసుకొని ఈ కడాయిలోనే కొంచెం వాటర్ వేసి అందులో వేసి మిక్సీ జార్లో ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా స్మూత్గా అయిపోవాలి. మన ఈ స్మూత్ పేస్ట్ అయితే రెడీ అయింది కదా, దీన్ని ఒక స్ట్రైనర్ తీసుకొని జల్లెడ పట్టుకొని ఇందులో వచ్చిన పల్ప్ పిప్పిని సపరేట్ చేసుకోవాలండి. ఓన్లీ మనం గ్రేవీ జ్యూస్లా ఉండేదే తీసుకోవాలి. సో ఇలా జల్లెడ పట్టడం వల్ల అందులో ఉన్న పిప్పి అనేది బయటకు వచ్చేసింది. మనకి ప్యూర్ క్రీమీ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా క్రీమీ క్రీమీగా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నార్మల్ పనీర్ మసాలా అయితే ఈ గ్రేవీ సరిపోతుందండి. కానీ మనకి పనీర్ బటర్ మసాలా కాబట్టి కంపల్సరీగా ఇంకో పోపు అయితే వేయాలి దీనికి. సో దానికోసం ఒక టీ స్పూన్ బటర్ తీసుకున్నాను. బటర్ మెల్ట్ అయిన తర్వాత చాలా సన్నగా చాలా సన్నగా అంటే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి ఒక థర్టీ సెకండ్స్. ఆనియన్ వేగిన తర్వాత చాలా సన్నగా చాప్ చేసుకున్న టమాటో కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఈ టమాటా మగ్గడానికి ఒక five minutes two minutes lid పెట్టి కుక్ చేసుకోవాలండి. కొంచెమే కదా, చాలా త్వరగా మగ్గిపోయింది. టమాటా మగ్గిన తర్వాతనే మనం రెడీ చేసి ఉంచుకున్న క్రీమీ పేస్ట్ అనేది యాడ్ చేసి కుక్ చేసుకోవాలి మొత్తం కలిపి. ఈ ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ చేయడానికి దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ అయితే వేస్తున్నానండి. షుగర్ ప్లేస్లో మీరు హనీ అయినా యూస్ చేయొచ్చు. ఇది వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని మనం ఫస్ట్లో ఫ్రై చేసి ఉంచుకున్న పన్నీర్ క్యూబ్స్ని వీటిలో వేసుకోవాలండి. ఈ పన్నీర్ క్యూబ్స్ వేసిన తర్వాత ఇవి మొత్తం గ్రేవీలో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఆ ఫ్లేవర్స్, ఆ పన్నీర్ నేచర్ ఫ్లేవర్ అనేది గ్రేవీలో రావడానికి. లాస్ట్గా ఒక టీ స్పూన్ బటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ లేయర్ పైకి రావడానికి ఫ్లేమ్ అనేది లోలో పెట్టేస్తున్నానండి. ఆయిల్ లేయర్ అనేది పైకి వచ్చిన తర్వాత కసూరి మేతి పౌడర్ చేతిలో కొంచెం మ్యాష్ చేసి ఇలా పైన చల్లుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతే అండి, చూపిస్తున్నాను చూడండి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైన గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. దీని టేస్ట్ డబుల్ చేయడానికి దీని మీద ఒక ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, మనకి పాల మీద ఉన్న మీగడైనా పర్వాలేదు, బయట దొరికే ఫ్రెష్ క్రీమ్ అయినా పర్వాలేదు. ఒక లేయర్ అలా వేసుకొని కలుపుకోండి. వేడిగా ఉన్నప్పుడే మీగడ అనేది బాగా మిక్స్ అయిపోయిద్ది. సో కలుపుకోండి. ఇలా కలుపుకున్నది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి, కొంచెం శ్రమ అనుకోకుండా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ అయితే నిజంగా అల్టిమేట్గా ఉండిద్ది. నేనైతే దీన్ని జొన్న చపాతీలోకి సైడ్ డిష్గా తీసుకున్నాను. మీరు దేంట్లో అయినా తీసుకోవచ్చు.
వావ్, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, మౌత్ వాటరింగ్గా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీస్కి, బటర్ నాన్కి, రుమాలి రోటీ, పుల్కా, ఇది ఇలా ఏదైనా చాలా బెస్ట్ కాంబినేషన్ ఇది. ఒక్కసారి ఇది ట్రై చేస్తే నాన్ వెజ్ కూడా ఇష్టపడరు చపాతీతో తీసుకోవడానికి, అంత పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది ఈ రెండింటి కాంబినేషన్. మరి నేను చూపించిన ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా అయితే ఈ రెసిపీ ట్రై చేయండి friends. Thank you, bye bye.